ఈ నెల 23 అత్యంత పవిత్రమైన polala amavasya. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఈసారి ఈ polala amavasya శనివారం రావటం వల్ల ఆ శనిదేవుడికి ఎంతో ఇష్టమైన శని అమావాస్య అయ్యింది. ఇలాంటి దివ్య శక్తి ఉండే రోజు ఈ చెట్టును కేవలం తాకితే చాలు, మీకు ఆ మహాశివుడి దివ్య ఆశీస్సులు నేరుగా అంది తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మీకు నరక బాధలు ఉండకూడదు అనుకుంటే ఈ polala amavasya రోజు మీరు ఈ చెట్టును తప్పక తాకాలి. ఇలా ఈరోజు ఈ చెట్టును తాకటం వల్ల అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మన కష్టాలు మొత్తం తొలగిపోతాయి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అమావాస్య రోజు ఈ చెట్టుకు అద్భుత శక్తులు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి రోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, అందులోని అద్భుత శక్తులు మన ఒంట్లోకి వచ్చి మనకు ఆరోగ్యపరంగా, మానసిక పరంగా ఎన్నో శుభాలు కలుగుతాయి. మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన polala amavasya రోజు ఏ చెట్టును తాకితే మనకు నరక బాధలు ఉండవు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శ్రావణ బహుళ అమావాస్యనే పోలాల అమావాస్యగా, పోలాంబ వ్రతంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించి ఎన్నో శుభఫలితాలు పొందినవారు చాలామంది ఉన్నారు. ఇలాంటి పవిత్రమైన రోజు గురించి పురాణాల్లో చెప్పిన ఈ కథను ఈ రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో, ఇంకొకరికి వినిపిస్తారు, వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి అత్యంత మహాపుణ్యం వస్తుంది. మీ పాపరాశి మొత్తం ఖాళీ బూడిదైపోతుంది. మీ ఇంట్లో దరిద్రాలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఒకసారి కైలాసానికి వెళ్ళిన ఇంద్రాణీదేవి పార్వతీదేవిని ఇలా అడుగుతుంది. పార్వతీమాత, మంచి పుత్రులు కలగాలన్నా, సకల శుభాలు కలగాలన్నా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా ఏ వ్రతం ఆచరించాలి అని అడిగి ఆ వ్రతం గురించి తెలుపమని వేడుకుంటుంది. అప్పుడు పార్వతీమాత ఇంద్రాణీదేవితో ఇలా చెప్పింది. శ్రావణ మాసంలో అమావాస్య రోజు polala amavasya vratam అత్యంత పవిత్రమైన వ్రతం. ఈ వ్రత మహత్యం తెలిపే ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పసాగింది. పూర్వం శ్రీధరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య సుమిత్ర. వారికి 8 మంది పుత్రులు ఉన్నారు. వారిలో పెద్దవాడి పేరు శంకరుడు. ఆయన భార్య విదేహ. ఈమెకు కలిగిన పుత్రులందరూ మరణించేవారు.
ఒకసారి శ్రీధరుడి తండ్రి శ్రాద్ధం ఆరంభమవుతుండగా విదేహ ఒక మృత శిశువును జన్మించింది. అది చూసిన అత్త మామగారి శ్రాద్ధం భంగమవుతుందని, బిడ్డ పుట్టిన విషయం మరణించిన విషయం ఎవరికీ చెప్పవద్దని కోడలు విదేహను బెదిరించింది. అత్త మాటలకు భయపడిన విదేహ చనిపోయిన శిశువును తీసుకొని అడవిలో ఉన్న ఒక ఆలయంలోకి వెళ్ళింది. ఆ దేవాలయంలో ఒక పాలకురాలు ఉంది. ఆమె చేతిలో చనిపోయిన బిడ్డను చూసిన పాలకురాలు చనిపోయిన శిశువును ఆలయంలో ఉంచవద్దని ఆ దేవాలయ పాలకురాలు ఆదేశించింది. ఆమె మాటలకు భయపడ్డ విదేహ ఏడుస్తూ తన దీనగాథను ఆమెకు వివరించింది. ఆమె కథ తెలుసుకొని దయామూర్తి అయిన ఆ దేవాలయ పాలకురాలు ఎంతో బాధపడి ఇలా అంటుంది: అమ్మా విదేహ, నీ కష్టాలు త్వరలోనే దూరమవుతాయి. శ్రావణమాసపు అమావాస్య రోజు ఈ ఆలయానికి ప్రతి సంవత్సరం 64 మంది దివ్య యోగినులు వచ్చి ఆ ఆదిపరాశక్తిని పూజించి వెళతారు. ఆ రోజును polala amavasya అంటారు. ఆ రోజు ఎంతో శక్తివంతమైన రోజు. ఆ రోజు 64 మంది దివ్య యోగినులు రాగానే నీవు వారికి నీ కష్టాలు తెలియజేయి. వారు నీకు తప్పక సాయం చేస్తారు. నీ అదృష్టం వల్ల ఈరోజే శ్రావణమాసపు అమావాస్య, polala amavasya. వారు ఈ రోజు వస్తారు. వారు వచ్చే సమయంలో అలికిడిని గ్రహించాలే తప్ప వారు నీకు కనిపించరు. వారు అర్ధరాత్రి వస్తారు. మానవులు కనిపిస్తే వారు అస్సలు కనిపించరు. కావున భయపడక వారు వచ్చే వరకు ఈ మారేడు పొదలో దాక్కొని ఉండు అని తెలిపింది. ఇది విన్న విదేహ అలానే చేసింది. శ్రావణమాసపు అమావాస్య రోజు మధ్యరాత్రి 64 మంది యోగినులు ఆ దేవీ పూజకు వచ్చారు. విదేహ వారు వచ్చే వరకు మారేడు పొదలో దాక్కొని ఉంది. వారి రాకను విదేహ గుర్తించింది. పూజ ముగిసిన తరువాత అక్కడ మానవ గంధమును పసిగట్టిన యోగినులు విదేహను బయటకు రమ్మని పిలవగా విదేహ బయటకు వచ్చి వారిని చూసింది. వారు దివ్య తేజస్సుతో వెలుగుతూ కనిపించారు. వారికి నమస్కరించి తన కష్టాలను వారికి తెలుపగా కరుణాసాగరులైన ఆ యోగినులు విదేహ కుమారులందర్నీ బ్రతికించి ఇలా చెప్పారు: ఎవరైనా సరే శ్రావణమాసంలో వచ్చే అమావాస్య రోజు polala amavasya vratam ప్రతి సంవత్సరం ఆచరిస్తారు. వారికి అంతా శుభాలే కలుగుతాయి. కావున నీవు కూడా తప్పక polala amavasya vratam నోచుకో, నీకు అంతా మంచే జరుగుతుందని చెప్పి అంతర్ధానమయ్యారు. సజీవులైన తన కుమారులతో విదేహ ఇంటికి రాగానే భర్త అత్తమామలు చాలా సంతోషించారు. అది విన్న అత్త నా అజ్ఞానాన్ని క్షమించమని వేడుకొనగా అలా విదేహ ప్రతి ఏటా శ్రావణ అమావాస్య రోజు polala amavasya వ్రతాన్ని ఆచరించి సుఖ సంతోషాలను పొందింది. కావున ఈ వ్రతాన్ని భూలోకంలో శ్రావణ అమావాస్య రోజు ఎవరైతే ఆచరిస్తారో వారు సకల సుఖాలను అనుభవించి సద్గతులు పొందుతారని పార్వతీమాత ఇంద్రాణీదేవికి వివరించింది.
ఇక polala amavasya రోజు తప్పక వినవలసిన వ్రతకథ ఇంకొకటి ఉంది. ఆ కథను కూడా ఇప్పుడు విందాం. polala amavasya గురించి ఒక ఆసక్తికర కథ ఉంది. ఈ కథను మీరు వింటే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. పూర్వం ఒక ఊర్లో ఓ బ్రాహ్మణమ్మ అనే యువతి నివసిస్తూ ఉండేది. ఆమెకు ప్రతి సంవత్సరం పిల్లలు పుడుతున్నారు, పోతున్నారు. పుట్టగానే పోతున్న సంతానానికి దుఃఖించి ఆ బ్రాహ్మణమ్మ ఊరి వెలుపల పోచమ్మ తల్లి చుట్టూ ప్రతి ఏటా పిల్లల్ని బొంద పెడుతూ ఉన్నది. ఈ పోలాల అమావాస్యకు పుడుతున్నారు, మళ్ళీ పోలాల అమావాస్యకు చనిపోతున్నారు. నోము నోచుకుందామని ఎవరిని పేరంటానికి పిలిచినా ఎవరూ రామంటున్నారు. మళ్ళీ ఈ విధంగా బాధపడుతున్న ఇల్లాలికి మళ్ళీ ఎప్పటి వలే సంతానమైంది, చనిపోయింది. ఆ పిల్లను తీసుకొని పోచమ్మ దగ్గర బొంద పెట్టేందుకు పోయింది. అప్పుడు పోచమ్మ తల్లి ఆమెతో ఇలా అంటుంది, ఈ ఊర్లో వాళ్ళంతా నాకు మొక్కేందుకు వస్తారు, పాయసం వడలు నైవేద్యంగా తెస్తారు, ఎడ్లకు రంగులు వేసి నెమలిపించం పెట్టి గాలి ధూళి తగలకుండా ప్రదక్షిణం చేయిస్తారు, పాలేర్లు కళ్ళు తెస్తారు, వాళ్ళ పెళ్ళాలు కడవలతో పానకం తెస్తారు. నువ్వెందుకు శవాలు నా చుట్టూ బొంద పెడుతున్నావని ప్రశ్నించింది. దానికి ఆ ఇల్లాలు ఇలా అంటుంది, అమ్మా పోచమ్మ తల్లి, 1000 కళ్ళ తల్లివి, నీకు తెలియనిది ఏముంది? నేను పూర్వజన్మలో ఏ పాపం చేశాను, నాకు పుట్టిన సంతానం ఎప్పటికప్పుడు మరణిస్తున్నారు అని బాధపడింది. అప్పుడు పోచమ్మ తల్లి ఇలా అంటుంది, బ్రాహ్మణమ్మ, పోయిన జన్మలో polala amavasya పేరంటాలు రాకముందే పిల్లలు ఏడిస్తే ఎవరూ చూడకుండా పాయసం గారెలు పెట్టింది. పులుసు తీపి సరిపోయిందో లేదోనని ఎంగిలి చేసింది. మరీ తడి లేకుండా అన్నీ అమాంగిలం చేసిందని, అందుకే ఆమె పిల్లలు అలా పుట్టి పెరిగి చనిపోతున్నారని చెప్పింది. తన అపరాధాన్ని తెలుసుకున్న బ్రాహ్మణమ్మ పోచమ్మ తల్లి కాళ్ళ మీద పడి తనను క్షమించమని వేడుకున్నది. ఇక అమ్మలక్కలంతా కలియుగం పుట్టనున్నది పెరగనున్నది కనుక ఈ వ్రత విధానం మాకు తెలుపమని వేడుకొనగా పోచమ్మ తల్లి ఇలా తెలిపింది. శ్రావణమాసం చివరి రోజు polala amavasya అంటారు. గోడను ఆవు పేడతో అలికి పసుపు కుంకుమలతో పోలాలు రాసి కందమొక్కని అమ్మగా భావించి 9 వరసల దారంతో పసుపు కొమ్ము కట్టి ఆ తోరం పోచమ్మ తల్లికి కట్టి వెంటనే పూజ చెయ్యాలి. 9 వరసల తోరం పేరంటాలకి ఇచ్చి మీరు కూడా కట్టించుకోవాలి. పిండి వంటలు నైవేద్యం చేసి అమ్మకి నివేదన చెయ్యాలి. భోజనం అనంతరం తాంబూలం దక్షిణ శక్తి కొలది సమర్పించాలి. ఇలా చేస్తే పిల్లలు మృత్యువాత పడకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారని చెప్పింది.
ఈ విధంగా బ్రాహ్మణమ్మ ఈ వ్రతం చేసి తన చనిపోయిన సంతానాన్ని తిరిగి పొందింది. ఈ వ్రత కథను ఎవరైతే వింటారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. వారి సంతానం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతారు. జీవితంలో చక్కగా స్థిరపడతారు. ఇక polala amavasya రోజు తప్పక వినవలసిన వ్రత కథ ఇంకొకటి ఉంది. ఆ కథను కూడా ఇప్పుడు విందాం. ఈ కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారి యొక్క పిల్లలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు. మీకు అన్ని ఆటంకాలు తొలగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. శ్రావణ అమావాస్యకు polala amavasya అని పేరు. ఈ వ్రతానికి పోలాంబ వ్రతం అని కూడా పేరుంది. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల పిల్లలకు అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయని చెప్పబడింది. ఈ వ్రతానికి సంబంధించిన ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. పూర్వం ఒక ఊరిలో 7 అన్నదమ్ములు ఉండేవారు. వారికి పెళ్లిళ్ళు అయి భార్యలు కాపురానికి వచ్చారు. వారందరికీ సంతానం కలిగి పిల్లలతో సుఖంగా కాలం గడుపుతుంటారు. ఈ ఏడుగురిలో చివరి కోడల పేరు పోలి. కొంతకాలానికి ఆ ఏడుగురు కోడళ్ళు polala amavasya నోము నోచుకోవాలని అనుకుంటారు. కానీ అదే రోజు చివరి కోడలు అయిన పోలిబిడ్డ మరణించటంతో ఈ నోమును నోచుకోలేకపోతారు. ఈ విధంగా వారు 6 సంవత్సరాల నుండి నోము నోచుకునే ప్రయత్నం చేయటం, పోలి సంతానం మరణించటం జరుగుతుంది. ఇలా జరగటం వల్ల మిగిలిన తోడికోడళ్ళు పోలిని తిడుతూ ఉండేవారు. అదేవిధంగా 7వ సంవత్సరం కూడా వస్తుంది. అలానే ఈసారి కూడా నోము నోచుకోవాలని అనుకుంటారు. ఈసారి కూడా పోలి యొక్క 7వ సంతానం కూడా మరణించగా ఈ సంగతి తోడికోడళ్లకు చెప్పకుండా తన బిడ్డ శవాన్ని గదిలో పెట్టి తాళం వేసి వారితో కలిసి నోము నోచుకుంటుంది. వేడుక ముగిసిన వెంటనే ఇంటికి తిరిగి వచ్చి పోలి తన బిడ్డ శవాన్ని భుజాన వేసుకొని ఏడుస్తూ ఊరి చివరకు వెళ్ళి అక్కడ ఉన్న పోలేరమ్మ తల్లి గుడి దగ్గర శవాన్ని పడుకోబెట్టి ఏడవసాగింది. ఈ సంఘటన చూసిన పోలేరమ్మ తల్లి బాధపడి పోలేరమ్మ తల్లి మారువేషంలో వచ్చి పోలికి కొన్ని అక్షతలను ఇస్తుంది. అక్షతలను ఇచ్చి పోలికి ఇలా చెప్తుంది: ఓ పోలి, ఇంతకు ముందు మరణించిన బిడ్డలను పూడ్చిన చోట ఈ అక్షతలను చల్లి వారి పేర్లతో పిలవమని చెప్పి వెళ్ళిపోతుంది. అలా పోలి అక్షతలు చల్లి పిల్లల్ని పేరుతో పిలవగానే పోలి పిల్లలంతా బ్రతికి వస్తారు. వారితో సంతోషంగా ఇంటికి వెళ్తుంది. కాబట్టి అంతటి పవిత్రమైన రోజు ఈ polala amavasya. ఎవరైతే ఈ రోజు polala amavasya నోము నోచుకుంటారో అలాంటి వారికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారికి ఆయురారోగ్యాలు కలిగి పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈరోజు ఈ వ్రతంలో కంద మొక్కను గడ్డను పూజలో ఉంచి పూజించి వ్రతమాచరిస్తారు. ఇక polala amavasya రోజు తప్పక వినవలసిన వ్రత కథ ఇంకొకటి ఉంది. ఆ కథను కూడా ఇప్పుడు విందాం.
polala amavasya చాలా శక్తివంతమైన రోజు. పోలాల అమావాస్యకు ఉన్న ప్రాధాన్యత ఏంటంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు నందీశ్వరుడు పరమేశ్వరుడికి సహాయం చేస్తాడు. ఆ యుద్ధంలో నందీశ్వరుడి ప్రతాపానికి మెచ్చి పరమేశ్వరుడు నందీశ్వరుడికి పోలా అని బిరుదు ఇచ్చి సత్కరిస్తాడు. అలా సత్కరించిన రోజు శ్రావణ మాసం బహుళపక్షం అమావాస్య. అందుకే దీన్ని polala amavasya అంటారు. polala amavasya రోజు పరమేశ్వరుడు నందీశ్వరుడికి బిరుదు ఇచ్చిన రోజు. అందుకే polala amavasya రోజు ఎవరైనా సరే ఎద్దు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. మీకు దగ్గరలో ఎద్దు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఎద్దు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. మీ కోరికలు ఏవి ఉన్నా సరే అవన్నీ దగ్గరలో ధర్మ మార్గంలో నెరవేరుతాయి. అలాగే జాతకంలో దోషాలు ఉన్నవారు జాతక దోషాలన్నీ పోవాలంటే, అదృష్టం కలిసి రావాలంటే polala amavasya రోజు ఎద్దుకు బెల్లం తినిపించండి. బెల్లంతో తయారు చేసిన పదార్థమైనా సరే polala amavasya రోజు ఎద్దుకు తినిపించాలి. అలా తినిపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి తొందరగా అదృష్టం పడుతుంది. లేదా కనీసం ఎద్దు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి. అలాగే ఆవుతో పాటు ఎద్దును పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యను polala amavasya అంటారు. అమావాస్య పౌర్ణమి శూన్యతిథులు. అమావాస్యను అశుభ సూచకంగా భావిస్తారు కొందరు. కానీ అమావాస్యను మంచి రోజుగా భావించి ఆ రోజు పనులు మొదలు పెడతారు కొన్ని రాష్ట్రాలలోని ప్రజలు. పురాణాల్లో అమావాస్యకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. అదేవిధంగా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. సాధారణంగా శ్రావణ మాసంలో శుక్రవారాలలో లక్ష్మీదేవిని పూజిస్తారు. అదే శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజు. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యనే polala amavasya అంటారు. ఈ రోజు మీ ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. polala amavasya అత్యంత పవిత్రమైంది, శక్తివంతమైంది. ఈరోజు పల్లెటూళ్లలో గ్రామదేవతలను, పోలేరమ్మ తల్లిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. మహాభారతంలో పాండవులు ఏ పని మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలుపెట్టేవారు. అంతేకాదు, అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన పెద్దలు చెప్తుంటారు. ఈ రోజు చేసే జపం, దానం, లక్ష్మీదేవి ఆరాధన ఇలా ఏ పని చేసినా అధిక రెట్ల ఫలితం ఉంటుంది. యోగ సాధకులు ఇలాంటి రోజు కోసం ఎదురు చూసి మంత్రజపం చేస్తారు. polala amavasya రోజు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమా గృహే ధనం పూరయ పూరయ నమః.
అనే మంత్రాన్ని ఉదయం 5 సార్లు, మధ్యాహ్నం 5 సార్లు, సాయంత్రం పనుకునే ముందు 5 సార్లు నియమంగా ఎవరైతే జపిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండి సిరుల వర్షం కురిపిస్తుంది. ఇక polala amavasya రోజు మన పితృదేవతల ఫోటో ముందు దండం పెట్టి వారిని మనసులో అనుకుంటే ఇంట్లో సకల శుభాలు కలిగేలా దీవిస్తారు. ఎందుకంటే ప్రతి అమావాస్య రోజు పితృదేవతలు మన ఇంటికి వస్తారు. ఇలా వారిని మనం తలుచుకుంటే వారు సంతోషించి దీవించి వెళ్ళిపోతారు. పితృదేవతల దీవెన ఉంటే ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఆ ఇంట్లో సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. ఆ ఇంట్లో గొడవలు చికాకులు పోయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక అత్యంత శక్తివంతమైన polala amavasya రోజు ప్రతి ఒక్కరూ 5 వేపాకుల కొమ్మలు సేకరించి గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి. ఈరోజు వేపాకు కొమ్మలను 5 తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి తోరణంలా కట్టుకుంటే ఎటువంటి దోషాలు మన ఇంట్లో ఉన్నా పోగొట్టి మన ఇంటిని దైవిక శక్తులు రక్షిస్తాయి. ఈరోజు వేపాకు కొమ్మలు 5 తీసుకొని ఒక పసుపు దారం అంటే తెల్లదారానికి పసుపు రాసి దానికి ఈ 5 వేపాకులు ముడివేయాలి. దీన్ని తోరణంలా గుమ్మానికి కట్టాలి. ఇలా ఈ polala amavasya రోజు కడితే మీ ఇంటిని మీ ఇంట్లో వారిని రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తుదోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ పోవటానికి ఇది మంచి అవకాశం. అంతటి శక్తి ఈ వేపాకు కొమ్మలకు ఉంటుంది. ఇలా ఈ polala amavasya రోజు చేస్తే జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన polala amavasya రోజు ఈ వేపాకులు కట్టుకుంటే ఆ పరిసర ప్రాంతాలను ఈ ఆకులు శుద్ధి చేస్తాయి. బ్యాక్టీరియా వైరస్లు రాకుండా మనల్ని రక్షిస్తాయి. విషగాలుల్ని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. అందుకే ఇలా polala amavasya రోజు ఇలా ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి వేపాకులు కట్టుకునేవారు. ఇదే వేపాకులు గుమ్మానికి కట్టుకోవటం వెనుక పరమ రహస్యం. భయంకరమైన శత్రుబాధలు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు, వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి, అనారోగ్యాలు తొలగింప చేసుకోవటానికి, అద్భుతమైన రాజయోగం పొందటానికి పోలాల అమావాస్య ఎంతో దివ్యమైన రోజు. అలాగే పోలాల అమావాస్యకు ఇంకొక ప్రత్యేకత ఉంది. పోలా అంటే గ్రామదేవత అని అర్థం ఉంది. అందుకే శ్రావణ మాసం అమావాస్య రోజు అంటే polala amavasya రోజు గ్రామదేవతల దర్శనం చేసుకోవాలి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలా చాలామంది గ్రామదేవతలు ఉంటారు.
మీకు దగ్గరలో ఏ గ్రామదేవత ఉంటే ఆ గ్రామదేవత దగ్గరకు వెళ్ళండి. గ్రామదేవతకి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి. గ్రామదేవతకి పసుపు వేపాకులు నీళ్లలో కలిపి సమర్పించండి. లేదా గ్రామదేవతలకి వేపాకులు సమర్పించండి. గ్రామదేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెట్టండి. ఇలా పెరుగన్నం నైవేద్యంగా పెట్టేటప్పుడు కేవలం అన్నంలో పెరుగు కలిపి పెట్టాలి. ఉప్పు మాత్రం వేయకూడదు. కేవలం అన్నంలో పెరుగు కలిపి గ్రామదేవతలకు నైవేద్యం పెట్టాలి. ఇలా ఎవరైతే polala amavasya రోజు పసుపు నీళ్లు గ్రామదేవతలకు పోస్తారు, పసుపు వేపాకులు నీళ్లలో పెట్టి గ్రామదేవతలకు సమర్పిస్తారు, లేదా వేపాకులతో గ్రామదేవతలను అలంకరిస్తారు, పెరుగన్నం నైవేద్యంగా పెడతారు, వాళ్లకు గ్రామదేవతల అనుగ్రహం వల్ల సంవత్సరం పాటు నరదిష్టి, శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు కూడా తొలగిపోతాయి. ఎవరైనా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ప్రయోగాలు చేస్తున్నారు అని అనుమానం ఉన్నా కూడా polala amavasya రోజు గ్రామదేవతల దగ్గరకు వెళ్ళి ఈ విధులు పాటించండి. గ్రామదేవతలకు ప్రదక్షిణలు చేయండి. గ్రామదేవతలకు పెట్టిన పెరుగన్నం నలుగురికి మరియు మీ ఇంట్లో వారికి ప్రసాదంగా పెట్టి తినండి. అప్పుడు మీ ఇంటి మీద కానీ మీ మీద చేసిన ప్రయోగాలను కూడా తిప్పికొట్టవచ్చు. అంతటి శక్తి పోలాల అమావాస్యకు ఉంది. అలాగే polala amavasya రోజు ఎవరైతే దర్భలు సేకరించి ఇంటికి తెచ్చుకుంటారో వారి దశ తిరిగి రాజయోగం పడుతుంది. మీకు దగ్గరలో దర్భలు ఉంటే ఈ polala amavasya రోజు వాటి దగ్గరకు వెళ్ళి దర్భలను సేకరించి మీ ఇంట్లో పెట్టుకోండి. అలా polala amavasya రోజు తెచ్చుకున్న దర్భలు సంవత్సరం పాటు ఉపయోగించుకోవచ్చు. ఆ దర్భలను నీళ్ళల్లో కలిపి ఆ నీటితో శివుడికి ఈరోజు అభిషేకం చేసినా కూడా శివానుగ్రహం వల్ల అఖండ ధనలాభం కలుగుతుంది. ఈ polala amavasya రోజు దర్భలను ఇంటికి తెచ్చి మన పూజామందిరంలో ఉంచాలి. తరువాత ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. తరువాత ఆ దర్భలను కట్టగా కట్టి మన ఇంటి ప్రధాన ద్వారానికి బయట వైపు కట్టాలి. ఇలా ఈరోజు చేస్తే సంపద సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మన ఇంట్లో ఉండే దోషాలు పోతాయి, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఇంట్లో వారికి సమస్యలన్నీ తగ్గుతాయి. అలాగే ధనం లభిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ వ్యాపారం చేసినా రాణిస్తారు. ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్యం కలుగుతుంది. ఎలాంటి మొండి వ్యాధులైనా సరే తగ్గుతాయి. polala amavasya రోజు లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించిన లేదా మన ఇంట్లో లక్ష్మీదేవిని పూజించిన మీ ఇంట్లో విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి, ధనలాభం కలుగుతుంది. ఇక ఎంతో శక్తివంతమైన polala amavasya రోజు మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి.
నిజానికి చెట్లు సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ఒకటి. అది మీకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతో తోడ్పడుతున్నాయి. అలాగే చెట్లకు మనుషుల మాదిరిగా ఆనందం, బాధ ఉంటాయని మనువు పేర్కొన్నారు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్ర రీత్యా కూడా నిరూపితమయ్యింది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును కేవలం తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాగుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది. వారికి మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడకు వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి చెట్టును 11 మార్లు తాకితే చాలు, వారి దశ ఈ రోజుతో మారిపోతుంది. కోట్ల వర్షం వారి ఇంట్లో కురుస్తుంది. ఎందుకంటే అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజంటే ఆ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టును తాకితే మన ఒంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయటం కుదరని వారు ఈ అమావాస్య రోజు స్నానం చేసి కేవలం వేప చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులవ్వటం ఖాయం.